శ్రీ స్వామియే శ్రీ స్వామియే. నల్లని మేఘం చినుకుగా మారి పంబా నదిలో నీరుగా చేరి అభిషేకం చేస్తానంది అయ్యప్ప, నీకు కలిశ అభిషేకమంది అయ్యప్ప. నల్లని మేఘం చినుకుగా మారి పంబా నదిలో నీరుగా చేరి అభిషేకం చేస్తానంది అయ్యప్ప, నీకు కలిశ అభిషేకమంది అయ్యప్ప. శరణం శరణం స్వామి, శరణం శరణం అయ్యప్ప.
Hello hi, welcome back to Thirokka Muchata. ఇవాళ ఒక మినీ బ్లాగ్ వచ్చేసి మా ఆయన శబరికి వెళ్ళాడు. శబరి నుండి ఏమేమి ఐటమ్స్ తెచ్చాడో మీకు చూపెడతాను. మా పాపకు త్రీ ఫ్రాక్స్ తెచ్చాడు. అరౌండ్ ఇది ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇవి ఎంత బాగున్నాయి చూడండి. మీకు తెలుసు కదా కోలం శారీస్, ఆ శారీస్తోనే ఫ్రాక్స్ రెడీ చేశారు. సో ఇది చూడండి, వన్ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్. తను త్రీ హండ్రెడ్ చెప్తే వన్ ఫిఫ్టీకి అడిగాడంట. సో త్రీ ఫ్రాక్స్ తెచ్చాడు, చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. ఇది పిల్లలకి అన్నప్రాసనకైనా ఏదైనా టెంప్స్ టెంపుల్కి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి కేరళ స్పెషల్ ఆయిల్. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, అక్కడికి పోతే ఖచ్చితంగా కోకోనట్ ఆయిల్ తెప్పించుకుంటారు. ఇది హెయిర్కి చాలా మంచిది అన్నట్టు. ప్యూర్ ఆయిల్ దొరుకుతుంది అక్కడ, నేనే తెమ్మన్నాను. ఇది ఒక వన్ లీటరు టూ హండ్రెడ్ అంట, టూ హండ్రెడ్ ఇది ఒకటి తీసుకొచ్చాడు. ఇంకోటి మీకు తెలుసు అనుకుంటా, కేరళలో కాఫీ కూడా చాలా ఫేమస్. నేను అప్పుడప్పుడు కాఫీ తాగుతాను కాబట్టి ఇది ఒక స్మాల్ ప్యాకెట్ తీసుకొచ్చాడు. ఇది వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంది. దీనికి కూడా ఒక టూ హండ్రెడ్ అనుకుంటా. ఇది కూడా బాగుంది క్వాలిటీ. మీరు చూసారా క్యాన్మెరా, ఇది ఫేమస్ కంపెనీ కాఫీలో కూడా చాలా బాగుంటుంది. సో మీరు వెళ్ళినప్పుడు ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి చాలా ఫేమస్ ఇది హల్వా. కేరళకి అదే శబరి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఇది ట్రై చేయాలని చెప్తారు. సో చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. ఇక్కడ డ్రై ఫ్రూట్స్తోనే దీన్ని చేస్తారు, అక్కడ చాలా మంది తీసుకుంటారు. సో ఇది కూడా తీసుకొచ్చారు. నెక్స్ట్ వచ్చేసి మనకు శబరి అనగానే ప్రసాదం. ఇక్కడ చూడండి దేవుని ప్రసాదము. సో చాలా తీసుకొస్తే రిలేటివ్స్కి ఆల్రెడీ పనిచేసాము. అయితే ఇంకొకటి మీకు కనబడుతుందిగా కనుము, మేమైతే ఇలానే అంటాము. దేవుని దగ్గర అక్కడ స్వాములు విసిరేస్తే తీసుకునేది. మాకు ఇది వచ్చింది, మా ఆయన ఇది తీసుకున్నాడు అన్నమాట, పట్టుకున్నాడు. సో నెక్స్ట్ వచ్చేసి మా పాపకు, మా కోడళ్ళకు, నాకు, మా అక్కకు జ్యువెలరీ స్మాల్ షాపింగ్ చేశాడన్నమాట. సో ఇది ఒక థర్టీ రూపీస్ అండి. ఎంత బాగున్నాయో చూడండి. నార్మల్గా ఏదన్నా డ్రెస్ల పైకి చిన్న పిల్లలకైతే చాలా బాగుంటది, పెద్దవాళ్ళకైతే మ్యాచింగ్ వేసుకుంటే బాగుంటది. సి థర్టీ అట్లా పడ్డది. ఒకటేమో ట్వంటీ రూపీస్ అట్లా పడ్డవి. ఇది ట్వంటీ పడ్డది. ఇది మా పాపకి ఏదన్నా మ్యాచింగ్ వేయడానికి. ఇవి కూడా మా పాపకే. ఇవి ఫిఫ్టీ రూపీస్ అంట, ఫిఫ్టీయో ట్వంటీయో అంట. సో ఇది పట్టీలు, నార్మల్ పట్టీలు ఇవి పూసలతోని మనము అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వెరైటీ. దీనిలో త్రీ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇది ఎందుకు చూపెడుతున్నా అంటే వెళ్ళిన వాళ్ళు ఇవి ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటే చాలా చీప్గా ఉన్నాయి కాబట్టి నేను ఈ బ్లాగ్ అనేది చేయడం జరిగింది. పిల్లలకు చాలా డ్రెస్సింగ్ మ్యాచింగ్ చేస్తే చాలా బాగుంటది కాబట్టి ఇవి బాగున్నాయని ఈ బ్లాగ్ చేశాను. మన ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching my channel. మరిన్ని బ్లాగ్స్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. నెక్స్ట్ వచ్చేసి డోరేమాన్ ఇది బొమ్మ మా పాపకు. ఇది ఒక హండ్రెడ్ రూపీస్ పడ్డదట. చాలా బాగుంది క్వాలిటీ. ఆల్రెడీ మా పాప ఆడుతుంది. Thank you so much for watching my channel. ఇంకా మరిన్ని చిన్న చిన్న వీడియోస్ ఇలానే వస్తూ ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేయండి.